Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు జనగామ జిల్లా లింగాల గణపురం మండలం వనపర్తి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు శ్రీనివాస్ గారు అర్ధెకరం పొలంలో హైడెన్సిటీ విధానంలో జామ తోటను సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
అరెకరంలో జామ తోట పెట్టారు కదా హై డెన్సిటీ విధానంలో, ఎన్ని మొక్కలు పడ్డాయి?
అవును.
మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించారు?
అయితే ఎకరానికి ఇవి సిక్స్ హండ్రెడ్ మొక్కలు పడతాయండి. సైజ్ మొక్కకు మొక్కకు ఆరు ఫీట్లు పెట్టాము, సాలుకు సాలుకు పన్నెండు ఫీట్లు పెట్టాము.
ఆహా.
మనకు అర్ధ ఎకరంలో మూడు వందల మొక్కలు పడ్డాయి. ఇవి మనకు సంగారెడ్డి నుంచి వచ్చినాయండి. అంటే మాకు సంకల్పతరు అనే ఒక ఫౌండేషన్ ద్వారా మాకు వాళ్ళు మొక్కలు ఇచ్చారు.
మొక్కలు అందించారు. ఆహా.
తర్వాత మేము పెట్టుబడి అంతా మేము పెట్టుకుంటున్నాము. ఇప్పుడు పెట్టయితే ఎనిమిది నెలలు అవుతుంది. ఇది ఎనిమిది నెలల మొక్కలు.
ఎనిమిది నెలల మొక్కలు. ఇప్పుడు మొక్కలకు చూసినా కూడా చాలా చోట కాత కనిపిస్తున్నది కదా, తొందరనే వచ్చినట్టుంది కాత.
అవునండి. ఇది రెండో క్రాప్ అండి. ఫస్ట్ క్రాప్ అయిపోయింది, ఇది రెండో క్రాప్.
ఆహా. ఫస్ట్ మొక్క పెట్టినప్పుడు ఎన్ ఎంత వయసున్న మొక్క మీరు పెట్టిర్రు? ఎప్పటి నుంచి మీకు ఫస్ట్ క్రాప్ వచ్చింది?
మేము ఒక సిక్స్ మంత్స్ మొక్క పెట్టామండి నర్సరీలో. తర్వాత మేము పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మంత్స్ క్రాప్ స్టార్ట్ అయింది. ఫైవ్ మంత్స్ స్టార్ట్ అయిన తర్వాత కంటిన్యూషన్ అయింది. ఇప్పుడు రెండో క్రాప్ తెంపుతున్నాము. అప్పుడు ఈ మొత్తం పేరు మీద ఒక క్వింటల్ వెళ్ళాయండి కాయలు ఫస్ట్ టైం ఇప్పుడు.
ఫస్ట్ టైం తెంపినప్పుడు అరెకరంలో.
అయితే అప్పుడు కూడా చిన్న చిన్న మొక్కలు ఉంటే ఆ పిందెలన్నీ తెంపేసాం చేను గ్రోత్ కోసం అని. ఎక్కడో ఒక చెట్టుకు రెండు అట్లా తినడానికి అని చెప్పేసి వదిలిపెట్టినాం. అవి ప్రతి కాయ మంచి సైజు వచ్చేసింది మనకు. అయితే
ఇప్పుడు మొక్కలు మీకైతే ఒక ఫౌండేషన్ ఇచ్చింది కాబట్టి మీకు ఫ్రీగా వచ్చినాయి మొక్కలు.
అవును.
మరి మామూలుగా అయితే మొక్క ఎంత ఖరీదు పడుతుంది? ఈ గుంతలు తీయడానికి, డ్రిప్ పెట్టుకోవడానికి అంతా కలిసి పెట్టుబడి ఖర్చు ఎంత వస్తుంది అర్ధ ఎకరానికి?
మొక్క అయితే నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు పడుతుంది ఒక మొక్క. పెట్టడానికి యాభై రూపాయలు తీసుకుంటారండి గుంత తీసి పెట్టడానికి. ప్లస్ డ్రిప్పు మనకు మీటర్కు పది పదిహేను రూపాయలు పడుతుందండి ఒక పైపుకు.
ఓకే.
ఇక అది మనకు పాత ఇంతకుముందు డ్రిప్ ఉంది కాబట్టి దానికి వేసేసాము. ఇప్పుడైతే ఎయిట్ మంత్స్ ఇది క్రాప్లో మంచిగా ఉన్నది, రెండో క్రాప్లో ఉన్నది రెండో క్రాప్లో ఉన్నది.
ఎనిమిది నెలల తోట ఇప్పుడు మనం చూసేది రెండో క్రాప్లో. మార్కెటింగ్ ఎట్లా ఉంది? ఎక్కడ తీసుకుపోయి అమ్ముతారు? లేకపోతే వాళ్ళు కొనుగోలుదారులే పొలంకి వచ్చి కొనుక్కపోతారా?
మార్కెటింగ్ ఇన్ని రోజుల వరకు నేను జనగాం తీసుకుపోయి వెళ్ళి పోసేదండి. అయితే నేను ఒక అతను మాట్లాడిండు, తోటకాడికి వచ్చి తీసుకెళ్తా అని చెప్పేసి అంటుండు.
అక్కడ అమ్మినప్పుడు ఏ ధర వచ్చింది? ఇప్పుడు మనకి ఇక్కడ తోటకు వచ్చేటైనా ఏ ధర ఇస్తా అంటున్నారు?
ఇక్కడైనా అక్కడ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్ అండి, ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు రైతు గిట్టుబాటు అంతే.
ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు రైతుకు గిట్టుబాటు అవుతుంది కిలోకి. అంటే వాళ్ళే తెంపుకొని మనకు తూకం వేసుకొని ఇస్తారా?
మనం తెంపి ఇవ్వాలి, తెంపి తూకం వేసి ఇవ్వాలి, మన బాధ్యత.
తెంపడం మన బాధ్యతేనా?
ఎందుకంటే వాళ్ళ తెంపమంటే తెంపలే, ఇష్టం వచ్చినట్టు తెంపుతారు కదా.
ఆహా.
మనమైతే అయిన కాయ చూసి సైజు చూసి తెంపేస్తాం అట్లా.
ఆహా. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది ఖాతా?
ఇక కంటిన్యూషన్ కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ.
ఒక్కసారి క్రాప్ వచ్చిందంటే అది కంటిన్యూ అయితేనే ఉంటుంది.
ఆహా.
ఎందుకంటే ఒక కాయ అవుతుంది, ఒక పిందె వస్తుంటుంది, ఇక రొటేషన్ ఇక ఆగదు, ఎప్పటికి వస్తూనే ఉంటుంది.
అంటే ఎప్పుడు ఇది రొటేషన్ ఆగదు. ఇప్పుడు ఇది హై డెన్సిటీ విధానంలో పెట్టుకున్నాం కదండి, మరి రొటేషన్ ప్రాసెస్లో ఎప్పుడు కాస్తూనే ఉంటుంది కదా, మరి ఎప్పుడు ప్రూనింగ్ ఎప్పుడెప్పుడు చేసుకోవాలి?
అవును అవును. మనకు ఒక పంగ కాయలు వచ్చిన తర్వాత ఆ పంగ కొసలు కట్ చేసేస్తే మళ్ళీ కొత్త ఇగుర్లు వస్తుంటాయి. కొత్త ఇగుర్లు వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని పూత వచ్చేసి కాయలు వస్తుంటాయి.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు మనకు తోటల పండ్లు ఉంటూనే ఉంటాయి.
తోటలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు ఒకసారి తోట పెట్టుకున్నాక ఎన్నేండ్ల పాటు ఈ తోట మనకు ఉంటుంది?
మనకైతే కెమికల్లో అయితే ఎనిమిది సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు అని చెప్తారండి. నాకైతే ఈ మనం ఆర్గానిక్లో చేస్తున్నాం కాబట్టి భూమి కర్బన శాతం ఉంటుంది, ఆర్గానిక్ కాబట్టి మనకు ఎప్పటికీ వస్తుందని నేను ఆలోచిస్తున్నా. వస్తుంది, కంపల్సరీ వస్తుంది,
తక్కువలో తక్కువ ఒక పదిహేను ఇరవై ఏళ్ళు అయితే వస్తుంది.
ఈజీగా వస్తుంది వస్తుంది.
అంటే రసాయన వ్యవసాయం చేస్తే మాత్రం పదేళ్ల వరకే దీని లైఫ్ టైం, ఎనిమిది నుంచి పదేళ్ళు గట్టిగా.
ఎనిమిది సంవత్సరాల లోపు లైఫ్ టైం అయిపోతుంది. మొక్కకు సరిపోయే సారం అందదు కాబట్టి అది చనిపోతుంటుంది,
ఓకే. ప్రకృతి సేద్యం వల్ల అయితే ఎక్కువ కాలం ఉంటుంది, లైఫ్ టైం.
ఎక్కువ కాలం ఉంటుంది.
అంటే ప్రకృతి సేద్యం విధానంలో అంటే ఏమేమి వాడతారు? ఇప్పుడు జామ అనగానే పండు ఈగ సమస్య ఎక్కువగా ఉంటుంది, కాయనేం మంచిగా ఉంటుంది, లోపల చూస్తే పురుగులు.
అవును
ఈ మధ్య చాలా చోట్ల అదే పరిస్థితి.
అవును.
మరి దీన్ని ఎదుర్కోనిక ఎట్లాంటి విధానాలు అవలంబిస్తున్నారు?
అప్పుడు నేను లైట్ ట్రాప్స్ పెట్టాను, సోలార్ లైట్ ట్రాప్స్ పెట్టాను. ఈ తోట మొత్తంలో ఒక్క పురుగు కూడా ఉండదు కాయలో. ఎందుకంటే ఆ మొత్తం వచ్చేసి నైట్ అలా తల్లి పురుగులన్నీ అడిపో పడిపోతాయి కాబట్టి మనకు పురుగు గుడ్లు పెట్టడానికి ఛాన్స్ లేదు మొక్క మీద, కాబట్టి పురుగు లేదు.
ఆహా ఆహా.
రెండు లైట్ ట్రాప్స్ పెట్టాను ప్రజెంట్ రెండు పెట్టేశాను రెండు పెట్టేశాను.
ఇప్పుడు ఈ అర్ధ ఎకరానికి రెండు లైవ్ ట్రాప్స్ పెట్టుకున్నారు. అంటే ఆ పురుగులన్నీ అట్రాక్ట్ అవుతాయా?
పురుగు మొత్తం అట్రాక్ట్ అయితే అలా వాటర్ పోస్తాము, దాని మీద కొంచెము ఆయిల్, మామూలుగా అయితే డీజిల్ వేయమని చెప్తారు, డీజిల్ కాస్ట్ ఎక్కువ కాబట్టి మామూలుగా బ్లాక్ తీసేసిన ఆయిల్ మనకు ముప్పై నుంచి యాభై రూపాయలకు దొరుకుతుంది లీటరు. అది పోసేస్తే దాని మీద తెట్టులాగా ఉంటుంది. ఆ పురుగు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ తెట్టుకు రెక్కలు లాంటి అతుక్కొని లేవదుగా, అది తిన్నప్పుడు చనిపోతుంది.
ఆహా ఆహా. ఇప్పుడు బలానికి ఎటువంటి పెండెరు వేస్తారా లేకపోతే మనకు ఏ ఎరువులు వాడతారు?
పెండ కాదండి, మేము అంటే ఈ కొంచెం ఖరాబైన కాయలు ఏమైనా పగిలిపోయిన కాయలు అలాంటివి ఉంటాయి కదా, ఏదైనా కానీ ఆర్గానిక్ మన కూరగాయలు ఉంటాయి, కూరగాయల వేస్టేజ్ కానీ ఏదైనా కానీ ఒక డ్రమ్ములో వేసేసి కొంచెం బెల్లం వేసేసి దాన్ని ఫార్ములేషన్ చేసేసి పంపిస్తాము. ప్లస్ ఆర్గానిక్ మనకు కొన్ని మెన్యూస్ దొరుకుతాయి, అవి స్ప్రే చేసుకుంటాం,
అవే కొడతారు, ఇంకా వేరేవైతే ఏం వాడరు తోటకు సంబంధించి.
అవే కొడతాం. ఏం లేదు ఏం లేదు ఏం లేదండి.
నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి?
నీళ్ళ తడి డే బై డే ఇస్తామండి, టూ అవర్స్ త్రీ అవర్స్ ఇస్తే సరిపోతుంది. డ్రిప్ కాబట్టి గేట్ వాళ్ళు తిప్పేస్తే పడుతుంది.
ఇప్పుడు కలుపు చాలా కనిపిస్తుంది కదా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు సాలుకు సాలుకు మధ్యన చాలా దూరం ఉంది కదా, పన్నెండు ఫీట్లు ఉన్నట్టుంది కదా.
అవును.
ఈ కలుపుకు సంబంధించి ఎట్లా ఎప్పుడెప్పుడు తీస్తారు?
ఇప్పుడు ఒక చిన్న రోటా ట్రాక్టర్ ఉందండి, ట్రాక్టర్తో ఓన్లీ రోటోవేటరే. రోటోవేటర్ అయితే గడ్డి మొత్తం కుళ్ళిపోయి మనకు కాంపోస్ట్గా తయారవుతుంది, అదే బలం అయిపోతుంది దానికి.
పండుగకైతే ట్రాప్ పెట్టుకున్నారు కదా, లైట్ పెట్టి ట్రాప్ పెట్టుకున్నారు.
అవునండి అవునండి.
మరి ఇతర పురుగులకు సంబంధించి ఎట్లాంటి పిచికారి మందులు వాడతారు?
ఈ ట్రాప్ వల్ల పురుగులు ఎలాంటి పురుగు రాదండి, ఏ పురుగు వచ్చినా కూడా ట్రాప్లో పడిపోతుంది. ఇక మనకి స్ప్రే కెమికల్ స్ప్రే కానీ ఏ స్ప్రే దీనికి అవసరం లేదు. అయితే నీమ్ ఆయిల్ చేస్తాం, లేకుంటే గ్రోత్ ప్రమోటర్స్ ఆర్గానిక్లో ఉంటాయి అవి చేసేస్తాం, లేకుంటే లిక్విడ్ ద్వారా మనం తీసుకున్న మెన్యూర్ ఇచ్చేసుకుంటాం.
ఈ ఆర్గానిక్ విధానంలో ఇంతకు మించి ఏమి ఉండదు ఇక.
ఇంతకు మించి ఏముండదు,
అంటే మెయింటెనెన్స్ ఖర్చు చాలా తక్కువే అనుకోవచ్చా?
చాలా తక్కువే చాలా తక్కువే. కానీ మనం తయారు చేసుకుంటున్నాం కాబట్టి తక్కువ, రైతు తయారు చేసుకుంటారు, ఏం లేదు ఆదాయమే.
రైతు వారిగా తయారు చేసుకున్నాడు కాబట్టి పెట్టుబడి ఖర్చు ఏం లేదు, ఆదాయమే. అంటే తెంపేటప్పుడు కూలీలు పడతారా?
తెంపేటప్పుడు కూడా మేమే తెంపుకుంటామండి ఇద్దరం, మా వైఫ్ నేను ఇద్దరం కలిసి తెంపుకుంటాము. పెద్దగా ఏం లేదు, అర్ధ ఎకరం కాబట్టి తెంపుకుంటాము అంతే.
అర్ధ ఎకరం తోటే కాబట్టి మీరే తెంపుకుంటారు.
కూలీల సమస్య కూడా ఏం లేదు దీంట్లో.
కూ కూలీలు ఇంతవరకు ఇలా కూలీలను పెట్టలేదు, మొక్కలు పెట్టినాం తప్ప మిగతా ఏం కూలీలు పెట్టలేదు. మేమే మందు కొట్టుకున్నా, కలుపు తీసుకున్నా అంతా మేమే చేసుకుంటాం.
ప్రూనింగ్?
ప్రూనింగ్ కూడా మేమే చేసుకుంటాం. కాయలు తెంపుకుంటే పోయేటప్పుడే చేసుకుంటూ వెళ్ళిపోతాం.
ఆహా, కాయలు తెంపేటప్పుడే మండలు తీసేస్తుంటారు.
ఎప్పటికప్పుడు ఒకటి పెద్దగా వచ్చిన మండ తీసేసుకుంటుంటాం,
ఆహా, ఇప్పుడు ఆ ప్రూనింగ్ చేసినాక మళ్ళీ కింద కాయలు వస్తుంటే పైన మండలు తీసేస్తుంటారు.
మండలు తీసేస్తుంటాం. ఒక బ్రాంచ్కి కాయలు వచ్చినాయంటే ఆ పంగ తీసేస్తే మళ్ళీ కొత్తగా వచ్చేస్తుంటుంది.
ఆహా, అంటే ఒక చెట్టుకు ఎన్నిసార్లు చేయాల్సి ఉంటుంది అట్లా ప్రూనింగు?
ఇక మామూలుగా అయితే వన్ ఇయర్ సిక్స్ మంత్స్కి ఒకసారి కంప్లీట్ చేసేస్తారండి. మనం అట్లా కాకుండా ఎప్పటికీ కాయలు రావాలంటే ఏ పంగ అయితే ముదిరి కాయలు అయిపోయినాయో దాన్ని చెప్పేసుకుంటే మళ్ళీ కొత్త కూడా వస్తుంది. దీని కాయలు వస్తుంటే అది పెద్దగా అవుతుంటాయి అన్నట్టు. అట్లా ఇది కంటిన్యూషన్ విధానం,
అందుకే మనకు కంటిన్యూషన్ ప్రాసెస్ మూడు వందల అరవై ఐదు రోజులు కాయలు ఉంటాయి.
మన కాయలు కాస్తుంటాయి,
కాయలు కాసిన మండలు తెంపేయాలి, కొత్త మండలు ఇగురులు వచ్చేస్తుంటాయి.
కొత్త మండలు వచ్చేస్తుంటాయి.
కాయ సైజ్ ఎట్లా ఉంది?
కాయ సైజు టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు వస్తుందండి. మంచి సైజు వస్తుంది, మంచి సైజు వస్తుంది.
మంచి సైజే. ఓకే. ఇప్పుడు జామనే పెట్టాలనుకోవడానికి కారణం ఏంటి?
అంటే జామ అంటే మనం వ్యవసాయం చేసేటప్పుడు పత్తి గిన్నె పెట్టేస్తే చాలా లాస్లో ఉన్నామండి. మార్కెట్లో ఏంటంటే సరిపోని ధరలు లేక లేబర్ ప్రాబ్లం చాలా అవుతుంది, ఫర్టిలైజర్ తీసుకొచ్చి వేయడం ఇవన్నీ ఖర్చులు ఎక్కువవుతున్నాయి. దానివల్ల ఏం లాభం లేదని గత పది సంవత్సరాలు పది పది పదిహేను సంవత్సరాల నుంచి నేను పత్తి మొత్తం వేయనండి. పత్తి, మిర్చి, పొలం, వరి పెట్టేసినా కూడా ఒక హాఫ్ ఎకర్ పెట్టేస్తా, అది ఆర్గానిక్ చేసుకుంటా. మళ్ళీ వన్ ఇయర్ వరకు నేను పొలం పెట్టాను. ఇది అయితే ఏంటంటే ఒకసారి పెట్టుకున్నాం అనుకోండి, సిక్స్ మంత్స్ వరకు ఒక వెయిట్ చేస్తే సిక్స్ మంత్స్ తర్వాత మనకు కంటిన్యూషన్ వస్తుంది. దీని తర్వాత మేము అదొక ఎకరం అదొక ఎకరం పెడదామని ప్లాన్లో ఉన్నాను. ఇప్పుడు అన్నీ కంప్లీట్ చేసేస్తాను. అట్లా కూడా
ఆహా, మొక్క పెట్టాక ఆరు నెలలకు కాత వస్తుంది అనేసి మీరు ఇది ఎంచుకున్నారు జామ.
క్రాప్ వస్తుంది. ఇది ఎంచుకున్నాను. అవును,
మొత్తం ఎంత పొలం ఉంది, ఏమేమి ప్లాన్ చేస్తున్నారు దీన్ని?
నాకు పది ఎకరాలు ఉందండి. అర్ధ ఎకరంలో జామ పెట్టాను, ఒక ఎకరంలో మామిడి పెట్టాను, ఒక ఎకరంలో అంజీరా పెట్టాను, రెండున్నర ఎకరాలు చెరుకు పెట్టాను. ఇంకా ప్లాన్లో కొబ్బరి, సీతాఫలాలు అవి పెడదామని ఉంది.
అన్నీ ప్లాన్ చేసుకుంటారు. మీ ప్రాంతంలో చూస్తే ఎక్కడ చూసినా కూడా వరి పత్తే ఎక్కువ కనిపిస్తుంది.
అవునండి,
అక్కడో ఇక్కడో ఎవరో ఒకరు మీలాంటి రైతులు కొత్తగా ఆలోచిస్తున్నారు.
అవునండి,
ఇప్పుడు వన్యప్రాణులు కూడా చాలానే ఉన్నాయి, కోతుల సమస్య కూడా చాలానే ఉంది.
అవునండి.
అందరు పెట్టకుండా ఒక్కరు పెడితే ఒక్కరి పొలం మీద ఇబ్బంది పెట్టవా ఇవి?
అయితే నేను ఈ మొక్కలు పెట్టిన తర్వాత ఏం చేశానంటే చుట్టూ సోలార్ ఫెన్సింగ్ వేసానండి. మామూలుగా అయితే అందరు రైతులు ఏం చేస్తున్నారు, సోలార్ ఫెన్సింగ్ వేసినాక మొక్కలు పెట్టుకుంటారు. ఎందుకంటే ఇన్వెస్ట్ కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ క్రాప్కి వచ్చిన తర్వాత నేను సోలార్ ఫెన్సింగ్ వేసాను. అది కూడా నాకు అందుబాటులో ఉన్న మెటీరియల్తోనే మేమే తయారు చేసుకున్నామండి.
మీరే తయారు చేసుకుర్రు. అంటే ఎట్లా తయారు చేసుకున్నారు?
ఇప్పుడు మనకు తాడి చెట్లు ఉండేయండి. తాడి చెట్లు అన్నీ పెద్దగా ఉండి ఎవరు ఎక్కట్లేదు. వాటిని కట్ చేసేసి ఒక దాంట్లో రెండు మూడు అయిపోయినాయి. వాటిని మిషన్తో నాటిపిచ్చి ఇక సోలార్ ఫెన్సింగ్ నేనే వేసుకున్నాను. అది ఒక బాగుంది.
ఇప్పుడు ఈ అద్దెకరం పేరు మీద ఇప్పుడు చాలా మంది చిన్న సన్నకారు రైతులు చాలా మంది ఎకరన్నర రెండు ఎకరాల పొలం ఉన్నోళ్ళు కూడా చాలా మందే ఉంటారు.
అవును,
అటు వరి వేసుకున్నా ఇటు పత్తి వేసుకున్నా పెద్ద గిట్టుబాటు కూడా ఏమి కాదు.
ఏం లేదు,
మరి అట్లాంటి వాళ్లకు ఈ హైడెన్సిటీ విధానంలో ఒక అర్ధ ఎకరం జామ, అర్ధ ఎకరం మామిడి ఇట్లా వేసుకుంటే బెనిఫిటేనా?
అందరూ వేసుకోవచ్చు అండి. రైతులకి ఏంటంటే అంత ఒకటే పంట పెట్టి లాస్ కాకుండా అదొకటి అదొకటి వేసుకుంటే ఉన్న పది ఎకరాలు ఉన్నది పది రకాలు, ఐదు ఎకరాలు ఉంటే ఐదు రకాలు, నా రెండు నాలుగు ఎకరాలు ఉంటే ఎనిమిది అర్ధ ఎకరం అర్ధ ఎకరం పెట్టుకోండి. దానివల్ల ఏమైందంటే ఒక పంట వాతావరణం సమతుల్యం వల్ల పండుతుంది. వాతావరణం సమతుల్యం వల్ల ఒకవేళ రాకున్నా కూడా నెక్స్ట్ పంట ఇంకొకటి వస్తుంది. అట్లా మనకు రైతు లాస్ కాకుండా ఉంటాడు, ఒకటి వస్తుంది అంతే.
ఒకటి పోయినా ఒకటి ఆదుకుంటుంది మనని. ఇప్పుడు ఈ అర్ధెకరం పేరు మీద ఎంత ఇన్కమ్? గతంలో క్వింటల్న్నర అమ్మిన అన్నారు, ఇప్పుడు కూడా కాయ కూడా మంచిగానే ఉంది.
అవునండి, అవునండి.
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఒక ఇయర్ వారీగా చూస్తే ఎంత ఆదాయం వస్తుందని ఒక అంచనా ప్రకారం పెట్టారు
నేనైతే ఒక ఎకరంలో రెండు లక్షల వరకు ఈజీగా తీయొచ్చండి జామలో, తక్కువలో తక్కువ.
ఒక ఎకరంలో?
ఎందుకంటే మనం చేసే విధానంలో తేడా ఉంటుంది. అదే మనం ఈ ట్రాప్స్ కింద లేకుండా చేస్తే పురుగులు వస్తే కాయ తెంపిన కాయ అంతా కింద పడి ఖరాబ్ అయిపోతుంటుంది, మార్కెట్ ఉండదు.
ఓకే.
మనకు ఆ పురుగు లేదు కాబట్టి ఆ ట్రాప్స్ వల్ల రెండు లక్షల పైన తీసుకోవచ్చు నేను ఎకరానికి.
ఎకరానికి. ఇప్పుడు అర్ధ ఎకరం అంటే లక్ష పైనే.
ఇప్పుడు లక్ష పైన వస్తుందండి. అంటే నాకు ఇప్పుడు ఫస్ట్ క్రాప్లోనే ఒక క్వింటల్న్నర వచ్చింది. క్వింటల్న్నర అంటే మనకు మూడు వేల ఐదు వందలు.
అవును.
ఇప్పటి నుంచి మనకు ఒక నా ఎప్పటికి కంటిన్యూషన్ అవుతుంది. రోజు ఒక నలభై నుంచి యాభై కిలోలు అవుతున్నాయి. ఇంకా రాను రాను ఇంకా పెరుగుతుంది, చెట్టు పెరుగుతూ ఉంటే మనకు హీల్డింగ్ పెరుగుతూ ఉంటుంది
పెరుగుతుంది. చెట్టు పెరిగిన కొద్దీ కాయ కూడా పెరుగుతుంది కదా, ఒక మంచి ఇన్కమ్ అయితే ఉంటుంది దీంట్లో.
ఉంటుంది.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు జామలో కూడా చాలా రకాలు వస్తున్నాయి కదా, మీరు అలహాబాద్ సఫేదానే ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అవునండి. ఈ సఫేదా ఏంటంటే కాయ సైజు చిన్నగా ఉంటుందండి, మన లోకల్ కాయలాగా ఉంటుంది. ప్లస్ టేస్ట్ బాగుంటుంది. ప్లస్ ఈ షుగర్ పేషెంట్లు కూడా ఇప్పుడు మన తైవాన్ అంటే కొంచెం పెద్దగా ఉంటుంది, వాళ్ళు అంత అంత ఇష్టంగా ఉండదు. ఈ కాయలు మన ఒక్క కాయ తిన్నారంటే తర్వాత వాళ్ళు వదిలిపెట్టరు మన కాయలు. చాలామంది నాకు ఫోన్ చేసి ఇంటికి వచ్చి తీసుకెళ్తారు, వచ్చినాయా వచ్చినాయా అని చెప్పేసి. కొంతమంది షుగర్ పేషెంట్లు వాళ్ళకు జామకాయ అంటే నా దగ్గర ఉన్న కొంతమంది జామకాయ తప్ప వేరే ఫ్రూట్ తినే పరిస్థితిలో ఉన్నారండి.
అవును అవును.
వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు, ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి తీసుకెళ్తారు.
ఆహా, ఇంటికొచ్చే తీసుకెళ్తారు.
వాళ్ళకు కూడా కొంచెం తీసుకెళ్తాను నేను, డైలీ ఒక నాలుగైదు కిలోలు తీసుకపోతే వచ్చి తీసుకెళ్తారు వాళ్ళు. ఇది కంపల్సరీ ఆరోగ్యానికి, షుగర్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ, షుగర్ ఉన్నా లేకున్నా జామకాయ అనేది ఆరోగ్యానికి మంచిది, తినొచ్చు.
చాలామంది జామ ఆకు కషాయాలు కూడా తాగుతుంటారు కదా.
కషాయాలు కూడా తాగుతారు.
అది తైవాన్ జామేమో కాయ సైజు చాలా పెద్దగా ఉంటుంది.
కాయ సైజు పెద్దగా ఉంటుంది, టేస్ట్ ఉండదండి అది. అలా ఉండే పోషకాలు కావాలి. ఇప్పుడు ఇది పెట్టి కెమికల్లో పెట్టేస్తే ఏం పోషకాలు ఉండవు. ఇప్పుడు మన దానిలో మన మనిషికి ఎన్ని పోషకాలు అవసరమో చెట్టుకు అందుతున్నాయి, చెట్టు ద్వారా మనకు వస్తాయి, అందుద్వారా టేస్ట్ ఉంటుంది. ఇవి ఇప్పుడు మనం ఆరోగ్యం కాపాడుకోవాలి, సంపాదన తర్వాత ఆరోగ్యం కాపాడుకున్నోడే ధనవంతుడు.
అవును.
ఆ కాన్సెప్ట్లో నేను అనుకున్న ఏంటంటే మన బావి దగ్గర రెండు రోజులు ఉన్నా కూడా అన్నం తినకుండా మనం పండ్లు తినాలి, మనం పండు తిని బతకాలి మన దగ్గర అనే ఆలోచనతోనే నా ఒక కాన్సెప్ట్ తీసుకొని చేస్తున్నాను.
ఎవరైనా చిన్న సన్నకారు రైతులకు మీరిచ్చే సలహా సూచన ఏంటి?
చిన్న సన్నకారు రైతులైతే ఇప్పుడు ఉన్న పంటలు పెట్టి పత్తి మిర్చి ఇవన్నీ పెట్టి అప్పులేమో తప్ప ఆదాయం అయితే లేదండి. ఇది పెట్టుకుంటే ఒక్కసారి పెట్టుకుంటే కంటిన్యూషన్ ఆదాయం వస్తుంది, వాళ్ళకు ఒక ఉపాధిలాగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. మెయిన్గా చేసుకోవడం అంటే అందరు రైతులకు నేను సలహా చేస్తున్నాను.
ఎందుకంటే ఒకసారి పెట్టుకున్నా కూడా దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు గ్యారంటీ కదా మనకు, మళ్ళీ పెట్టుబడి ఏమి ఉండదు, వచ్చే ఆదాయమే ఉంటుంది అంతా కూడా.
పది కంపల్సరీ పెట్టుబడి ఏమి ఉండదు, వచ్చే ఆదాయం ఉంటుంది.
ఇప్పుడు రైతులు కూడా సమిష్టిగా ఒక పది ఎకరాలు ఒక దగ్గర పెడితే కూడా మనం మార్కెట్ ద్వారా హైదరాబాద్లో ఉన్న అపార్ట్మెంట్, మన లోకల్ పోగా హైదరాబాద్ అపార్ట్మెంట్లో పోతే మనం మంచి మార్కెట్ ఉన్నది. కాకపోతే రైతులు ఏంటంటే ఎంతసేపటికి పత్తి పొలం పత్తి పొలం అని చెప్పేసి అదే రూట్లో వెళ్ళిపోతున్నారు, ఇలానే లాస్ అవుతున్నారు.
ఎందుకంటే పండ్ల పండ్లకు చాలా డిమాండ్ కూడా ఉంటుంది.
డిమాండ్.
మన చుట్టుపక్కల టౌన్స్ ఉన్నా కూడా పండ్లు పెట్టుకున్నా కూరగాయలు పెట్టుకున్నా నడిచిపోతుంది కదా.
ఇప్పుడు నాకు పోటీ ఉందండి, పోటీ ఉంది. వాళ్ళు మనకి వెళ్ళేది నలభై కిలోలు వెళ్తున్నాయి, నలుగురు పోటీ ఉన్నారు, ఎవరికి ఇవ్వాలనేది అర్థం అవ్వట్లేదు. కాకపోతే మనం ఏం చేస్తామంటే దగ్గర ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తుంది కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం అంతే.
అంటే కొనుగో కొనడానికి కూడా పోటీ పడుతున్నారు పంటని.
పోటీ ఉన్నది, పోటీ ఉన్నది. ఎందుకంటే ఒకసారి పోస్తే వాళ్ళు కూడా బయట నుంచి తెచ్చేది ప్రతి దాంట్లో ఒక పురుగు వస్తుంది. దీంట్లో మనకి ఒక్కటి కూడా పురుగు లేదు కాబట్టి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటారు. డబ్బుల కాడ కూడా పెద్ద డిమాండ్ చేయరు, మనం ఎంత అంటే అంత ఇస్తారు. కాకపోతే మనం వాళ్ళు కూడా సిక్స్టీకి అమ్ముకుంటారు, మనం థర్టీ ఫైవ్కి వస్తున్నాము. ఆ మొగ్గులు అవి ఉంటాయి కాబట్టి కొంచెం
అంటే కాయ నాణ్యత ఉంది కాబట్టి మీ పొలానికి వచ్చి తీసుకుపోయే డిమాండ్ చాలా ఉంది.
తీసుకెళ్తాం, డిమాండ్ ఉంది.
అంటే రైతుకు ఎంత గిట్టుబాటు అయితే మంచిగా అనిపిస్తుంది ధర?
ఇప్పుడు ధరతోని మెయిన్ కాదండి, హీల్డింగ్లు రావాలి. హీల్డింగ్ వస్తే గిట్టుబాటు అవుతుంది. పెట్టి వదిలిపెడితే హీల్డింగ్ రాకపోతే యాభై, ఇప్పుడు యాభై రూపాయలు ఇచ్చినా వంద రూపాయలు ఇచ్చినా వేస్టే అండి. ఒక ఎకరంలో ఒక టన్ను వెళ్తే వంద రూపాయలు ఇచ్చినా వేస్టే.
ఆహా!
అదే నాలుగు టన్నులు ఐదు టన్నులు వెళ్ళినాయి అనుకోండి, యాభై రూపాయలు ఇచ్చినా కూడా మనకు గిట్టుబాటు అవుతుంది.
ఆహా! మంచి ఈల్డింగ్ రావాలి కాయ.
హీల్డింగ్ రావాలి.
ఇప్పుడు ఇది ఎంత ఈల్డింగ్ వస్తుంది ఒక చెట్టు వారీగా చూసుకుంటే సంవత్సరానికి ఎంత వస్తుందని చెప్పారు మనకి ఇచ్చేటోళ్ళు?
ఒక చెట్టుకు ఇరవై కిలోలు తీయొచ్చండి సంవత్సరానికి,
సంవత్సరానికి. అంచనా తక్కువలో తక్కువ అట్లా వేసుకున్నా మనకు అద్దె ఎకరం వల్ల ఎన్ని టన్నులు రావచ్చు సంవత్సరానికి?
ఇరవై కిలోలు ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇరవై అంటే మనకు వంద మొక్కలు అనుకోండి, రెండు టన్నులు వస్తుంది. మూడు వందల మొక్కలు కాబట్టి ఆరు టన్నుల వరకు వస్తుంది, సంవ ఆరు టన్నులు వస్తుంది.
ఆరు టన్నులు సంవత్సరానికి ఆరు టన్నులు గ్యారంటీ. మనం మంచి యాజమాన్య పద్ధతులు పాటించుకుంటూ ప్రకృతి వ్యవసాయం ద్వారా చేస్తున్నాం కాబట్టి దిగుబడి కూడా మంచిగుంది, కాయ సైజు కూడా మంచిగుంది.
కాయ సైజు కూడా బాగుంది.
ఇప్పుడు కోతుల సమస్యకు సోలార్ ఫెన్సింగ్ పెట్టుకున్నా అని చెప్పారు కదా.
అవునండి, అవును
ఇప్పుడు పక్షులు కూడా జామ తోట అంటే చాలు వచ్చి కొట్టేసి కాయలన్నీ ఆగం చేస్తుంది కదా, మరి పక్షుల నుంచి ఎట్లా?
అవును. పక్షులు ఇంతవరకు ఒక్క కాయ కూడా తినలేదండి. ఏంటంటే ఒక నెలకు ఒకసారి కలర్ మెరుపులు పెట్టేస్తుంటాము. ఒక ఐదు బిండలు తెస్తే మొత్తం ఈ అర్ధ ఎకరంలో వస్తాయి. కాకపోతే షేడ్ అవుతూ ఉంటే ఎండకు మెరుస్తుంటుంది, మెరిసి పిట్టలు పైనుంచి వెళ్ళిపోతాయి. కానీ కింద ఇంతవరకు అయితే ఒక్క కాయను తినలేదు.
ఆహా! అది పెట్టుకోవచ్చు అయితే రైతులు.
అది పెట్టుకోవచ్చు.
అదెంత ఉంటుంది?
అది ఒక బిండలు పదిహేను రూపాయలు ఉంటుందండి.
తక్కువ కాస్టే.
నాలుగు నా తక్కువనే, నాలుగు తెచ్చుకుంటే సిక్స్టీ రూపీస్ అయిపోతుంది. One one and half month వరకు మనకు రావు, మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చుకోవాలి.
ఇప్పుడు వ్యవసాయంలో చాలా వరకు ఈ పెట్టుబడి ఖర్చే ఎక్కువైపోతుంది.
అవునండి,
అంటే పెట్టుబడి ఖర్చును ఎట్లా తగ్గించుకొని ఆదాయాన్ని ఎట్లా పెంచుకోవాలనే ఆలోచన చేస్తేనే రైతులు గట్టెక్కుతారు.
మనం మారాలండి, పాత పద్ధతి నుంచి మారి కొత్తగా ఇప్పుడు మనకి ఏదైతే అవసరం ఉందో ఆ ఆ ట్రెడిషన్లో వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం అప్పుడు ఒకప్పుడు మామూలుగా లెటర్ రాసేది, ఫోన్లు వచ్చినాయి, కీప్యాడ్ ఫోన్, ఫోన్ల తర్వాత స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి, స్మార్ట్ ఫోన్ తర్వాత ఆండ్రాయిడ్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం కూడా అంతే, అదే పద్ధతులు చేసుకుంటూ పోతే ఏముండదు. జనాలకు ఏం అవసరం, జనాలకు ఏది అవసరం మనం అది పండించుకోవాలి.
Thank you Srinivas గారు, మంచి మాట చెప్పారు.
Thank you అండి. Thank you.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
For more videos like this, subscribe Big T V channel.